అప్పుడు సన్బాబు అయితే వచ్చేస్తున్నాడు వెనకాతల నుంచి వేసుకోవడానికి. అయ్య బాబు స్పీడ్ బ్రేకరు వీళ్ళు మరీ దారుణంగా చేశారు. దేంతో ఉందో తెలుసా స్పీడ్ బ్రేకరు? కొమ్మతో ఉంది. చెట్టు ఉంటాయి కదా, ఆ చెట్టుని తీసుకొచ్చి స్పీడ్ బ్రేకర్ కింద వేశారు.
Hello guys, welcome to my channel R J Y Sunny motovlogs. ఈ రోజు అయితే కనుక మనం munjuluruwaterfalls అయితే వెళ్తున్నాం. ఇంకా మనం ఏదైనా కానీ రైడ్లో మాట్లాడుకుందాం.
ఓకే, మనం రైడ్ అయితే స్టార్ట్ చేస్తాం. మనం ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయా. ఈ munjuluruwaterfalls ఎక్కడ ఉన్నదంటే వెస్ట్ గోదావరిలో అయితే ఉంది. ఆల్మోస్ట్ దేవరపల్లి దాటాలి. ఎప్పుడు ఇక్కడ వాటర్ కారుతూనే ఉంటాయి. ఈ రోడ్డు ఒక్కడ అస్సలు బాగోదు, మరీ దారుణంగా ఉంటుంది. ఇది వచ్చేటప్పుడు పక్కనే సబ్ కలెక్టర్ ఆఫీసు. రోడ్డు మాత్రం ఎంత సూపర్గా ఉంది కలెక్టర్ ఆఫీస్ పక్కనే. ఈ మధ్యనే సార్ రోడ్డు ఇది, ఇంతకు ముందు అయితే కనుక చాలా దారుణంగా ఉండేది. కొద్ది బొక్క ఏదో రోడ్డు వేసారని చెప్పి కొంచెం అయితే సంతోషిస్తున్నాం మనం. మనం ఇప్పుడైతే కనుక హార్లిక్స్ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంక ఇదంతా కూడా హార్లిక్స్ ఫ్యాక్టరీ. ఆల్మోస్ట్ ఇక్కడ నుండి బొమ్మూరు చాలా దగ్గర. మొత్తం లొకేషన్ అయితే కనుక చాలా కూల్గా ఉంది ఈరోజు. అలా సాపీగా రైడ్ అయితే కొనసాగిద్దాం. ఇంకోటి మనవాడు చూడండి, ఇప్పుడు మనతో పాటు ముంజులూరు వాటర్ ఫాల్స్కి అయితే వస్తుంది. ఆల్మోస్ట్ బొమ్మూరు అయితే ఎంటర్ అయిపోయాం మనం. ఇప్పుడు బొమ్మూరు ఊర్లోంచి అయితే డైరెక్ట్గా సిటీ అయితే ఎక్కేస్తాం. Signal light. ఈ బొమ్మూరు రూట్లు కూడా ఇంటే మొత్తం అన్నీ ఇలాగే ఉంటాయి. ఈ రోడ్డు అంతా కూడా బాగానే ఉంటుంది. ఈ రెండు ముక్కలు మాత్రం ఎంత సరి చేసినా ప్రతి సంవత్సరం ఇంతే. దీన్ని దీన్ని ఎంత మారుద్దామన్నా మారదు. నేనైతే కనుక నుంచుని డ్రైవ్ చేయాల్సి వస్తుంది ఈ రోడ్లకి. ఆఫ్ రోడింగ్ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన రాజమండ్రి వస్తే చాలు. ప్రతి చోటన కూడా ఆఫ్ రోడింగ్ రోడ్లే. ఇక్కడ చుట్టూరు కనిపించేదంతా కూడా రైల్వే గ్రౌండ్ ఇది. మొత్తం రైల్వే ఇల్లులు, రైల్వే గ్రౌండ్ ఇదంతా ఉంటుంది. నా స్కూల్ లైఫ్ అంతా ఇక్కడ జరిగింది. ఈ గ్రౌండ్కి వెళ్ళడం, ఆడుకోవడం, సైకిల్ తొక్కుంటా ఈ ఫ్లైఓవర్ ఎక్కడం, మళ్ళీ ఫ్లైఓవర్ నుంచి దిగడం, భలే ఉండేది అబ్బా లైఫ్ అంతా. అప్పుడు సైకిల్ తొక్కినట్టు ఇప్పుడు తొక్కలేను, అప్పుడు బండి రాదు, ఇప్పుడు సైకిల్ ఎక్కినా రాదు, అంతే తేడా.
క్లైమేట్ అయితే ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఏదన్నది ఆఫ్టర్ ఎయిట్ తెలుస్తుంది. ఇప్పుడైతే కనుక ఆల్మోస్ట్ టైం వచ్చేది ఒకటి సిక్స్ సిక్స్ థర్టీ వన్ అయిన టైం ఇప్పుడు. ఇంతకీ ఇక్కడ నుండి munjuluruwaterfalls ఎన్ని కిలోమీటర్లు అన్నా చెప్పలే కదా, ఎగ్జాక్ట్గా సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ మా ఇంటి దగ్గర నుండి అయితే. ఇంతకు ముందు అయితే ధవళేశ్వరంలో ఉండేవాళ్ళం, ఇప్పుడైతే కనుక అపార్ట్మెంట్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే మా రాజమండ్రి రైల్వే స్టేషన్. అండ్ ఇంకోటి అయితే చెప్పడం మర్చిపోయా, ఇక్కడ రాజమండ్రి రైల్వే స్టేషన్లో రైల్వే బోగిలో ఫుడ్ కూడా స్టార్ట్ చేశారు. కనబడితే చూడండి మీకు, టీ కాఫీ జ్యూస్ బార్. ఇదంతా bogie, twenty four by seven rail coach restaurant. Food blogs కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఈ నా వీడియోస్ కన్నా రీచ్ అన్నది ఫుడ్ బ్లాగ్స్కి ఎక్కువ అవుతున్నాయి షార్ట్స్లో. సో మీరు ఏమంటారు అన్నది, ఫుడ్ బ్లాగ్స్ కంటిన్యూ చేయమంటారు లేదా అన్నది మీరు కామెంట్ చేసి చెప్పండి ఏదన్నది. మనోడు ఎక్కడ ఉన్నాడు మనకి కొంచెం మేడల్లో కూడా కనపట్లేదు, ఎక్కడ ఉన్నాడో మరి. భార్గవ్ తొందరగా రావాలి, మనమేమో జోలా కొట్టుకుంటే వెళ్ళిపోతున్నాం, మనోడేమో ఇంకా రావట్లేదు. ఈ రైలు పట్టాల కింద నుంచి వెళ్తే ఇంకా రాజమండ్రి ఎంటర్ అయిపోయినట్టే. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను దీన్ని, ఎన్నిసార్లు సరి చేసినా కానీ ఎప్పుడూ అయ్యే నీళ్ళు. వర్షాకాలంలో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, మునిగిపోద్ది మొత్తం అంతానే. రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాం. మన వాళ్ళ కోసం వెయిట్ చేద్దాం, వచ్చిన తర్వాత అయితే కనుక రైడ్ కంటిన్యూ చేద్దాం. మనోడైతే వచ్చేసాడు. ఇక ఎన్ని మరమ్మతులు చేశారో ఈ రోడ్ని అయితే కనుక, మొత్తం ఒక సైడ్ అంతా కూలిపోయింది. ఇక్కడ నుంచి మన రాజమండ్రి గోదావరి అంతా కూడా చూడొచ్చు. మీకు ఇక్కడ ఒక డ్రోన్ షాట్ ఎగరేద్దాం అనుకుంటున్నాను. ఫ్రంట్కి వెళ్ళి అయితే కనుక కరెక్ట్గా బ్రిడ్జ్ మధ్యలోంచి డ్రోన్ ఎగరేస్తే భలే ఉంది ఇంకా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మొత్తం ఇదంతా కూడా రీకన్స్ట్రక్ట్ చేశారు. మొత్తం సైడ్కి పడిపోయింది, అది ఇలా ఉండాల్సింది అలా అయిపోయింది చివరికి.
డ్రోన్ షాట్ అయితే బాగా వచ్చింది. ఇంకొంచెం ముందు వచ్చుంటే బాగున్న ట్రైన్ అయితే కనుక. ఇప్పుడు మన కింద నుంచి అయితే కనుక ట్రైన్ వెళ్తుంది. వ్యూ అయితే కనుక అద్దరిపోతుంది అబ్బా. రోడ్ల మీద మాట్లాడుకుంటారు ఏటో అర్థం కాదు. ఇదంతా కూడా బాబు గారు రోడ్డు అన్నట్టు. అయ్యే బాబోయ్, బస్సు పొల్యూషన్ చూడండి ఎంత దారుణంగా వేసాడు. రోడ్డు అంతా దోమలు పొగ. హెల్మెట్ వైజర్ వేసుకున్నా కానీ వైజర్ లోనకు కూడా వస్తుంది పొగ. మనం కొవ్వూరు ఎంటర్ అయిపోయాం. ఇక్కడైతే కనుక మొత్తం అంతా పొగతో నిండిపోయింది. పొగ అంటే మంచి కాదు పొల్యూషన్తో. బ్రిడ్జిని కూలగొడదామని చూసారు కానీ పని అవ్వలేదు. బ్రిటిషర్స్ కట్టిన బ్రిడ్జ్ అది, ఇంకేం కూలుతుంది. కాటన్ దొరగారు. ఇదంతా కూడా ఇండస్ట్రీ మొత్తం. ఈ కొవ్వూరు అంతటికీ కూడా ఏంటో తెలీదు. ఇంకో ఇదొకటి ఇదొకటి ఇదంతా కూడా. అబ్బాబ్బాబ్బాబ్బా, వెళ్తుండగా లొకేషన్ కనిపించింది అబ్బా, సూపర్ ఉంది ఇక్కడ. చూడండి ఈ గ్రీనరీతో అలా చూసుకుంటూ వెళ్తే భలే ఉంది కదా. ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. Avoid mobile driving. అరే పిల్లలు చూసి నేర్చుకోండి, అవాయిడ్ మొబైల్ డ్రైవింగ్. ఇక్కడ మొత్తం అటు ఇటు కూడా మొత్తం గ్రీనరీతో నిండిపోయింది. వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు కూడా ఇదే క్లైమేట్ ఉంటే బాగుంటుంది. కానీ ఏం లాభం, గట్టిగా ఇంకో గంట ఈ ఎండ ఎరగేసొద్దాం. ఇంకా మొత్తం అది కనిపించేదంతా కూడా మంచి రోడ్డు అయితే కనుక చాలా బాగుంది. అప్పుడు సన్బాబు అయితే వచ్చేస్తున్నాడు వెనకాతల నుంచి వేసుకోవడానికి. ఇంకొక గట్టిగా ఒక గంటలు అయితే వేయడం స్టార్ట్ చేస్తాడు ఇంకా, అన్న ఏయ్ అంటాడు. ఇంకా మనం ఇప్పుడైతే కనుక విజయవాడ హైవేలో అయితే ఉన్నాం. ఈ ఊరు వచ్చేటప్పటికి ధర్మవరం. మనం ఇలా ఇక్కడ నుంచి అయితే కనుక ఇలా లెఫ్ట్ తీసుకుంటే కనుక గౌరీపట్నం ఫ్రంట్ అయితే రోడ్డు ఉంటుందో అక్కడ నుంచి చూపిస్తాను మీకు. సన్బాబాయ్ ఆగయా మంచు గయా. మనం ఇప్పుడు దేవరపల్లి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి అయితే కనుక ఇలా రైట్ అయితే తీసుకోవాలి. N H five one six D. చిన్న టిఫిన్ బ్రేక్ అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే కనుక గోపాలపురానికి దేవరపల్లికి మధ్యలో అయితే ఉన్నాం మనం. ఈ ప్లేస్ వచ్చి అయితే కనుక Avanti sea foods back side ఉంటుందంట ఫ్యాక్టరీ అది. టిఫిన్ అయితే కనుక చాలా బాగుంది, హ్యాపీగా అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా మనం munjuluruwaterfalls కి అరౌండ్ ఫార్టీ త్రీ కేఎం ఉంది. కోయిలగూడెం ఊర్లోకి అయితే వచ్చాం. ఇంకా ఇక్కడ నుండి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఎదురేమన్నా మంచి మంచి లొకేషన్స్ ఉంటే కనుక క్యాప్చర్ చేద్దాం. మనం ఇప్పుడు కన్నాపురం అనే ఊర్లోకి అయితే వచ్చాం. ఇక్కడ లొకేషన్ అయితే కనుక ఇప్పుడు వరకు ఒక లెక్క అయితే ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టుంది. మొత్తం లొకేషన్ అంతా ఇన్స్టెంట్గా మారిపోయింది, ఒక ఏజెన్సీ ఏరియా లాగా. చూడడానికి కొండలు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి ఎదురా. మీకు కనబడుతున్నాయా లేదా? అక్కడ రోడ్డు రోడ్డు అయితే కనుక అంత ఏం లేదు, మట్టి రోడ్డు ఇదంతా. ఇక్కడ ఏదో బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేసి ఆపేశారు మరి. మొత్తం అంతా ఆఫ్ రోడింగ్ ఇది. ఇక్కడ నెక్స్ట్ రోడ్డు కొంచెం పర్లేదు, ఎదురు ఎలా ఉంటుందో తెలియదు మరి. భార్గవ్ ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంది?
ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉందంట. క్లైమేట్ వచ్చేటప్పటికైతే నార్మల్గానే ఉంది ప్రస్తుతానికి, బట్ వేడిగా అయితే ఉంది కొద్దిగా. ఎయిట్ థర్టీ అయింది. రోడ్డు అయితే అంత ఏం బాగోలేదబ్బా. ఇన్కేస్ ఎవరైనా వస్తే కనుక కొంచెం బైక్ అయితే సస్పెన్షన్ ఉన్నది అయితే చూసుకుని రండి. ఇన్ కేస్ బైక్ చాలా సస్పెన్షన్స్ ఏమన్నా పోతే కనుక మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. దానివల్ల మళ్ళీ ఫర్దర్గా బ్యాక్ పెయిన్స్ అయితే వస్తాయి. ఈ చెట్టు చూడండి బాగుంది ప్లేస్ ఇదేంటో. వచ్చినప్పుడు అయితే ఆగుదాం ఇక్కడ. బాయ్. గుంజవరం ఈ ఊరి పేరు. ఇదంతా కూడా ట్రైబల్ ఏరియా. మనోడు కూడా మొబైల్తో వ్లాగ్ చేస్తున్నాడు, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకోవడానికి అనుకుంటా. అందరూ వెళ్ళొచ్చే వాళ్ళు హాయిలు చెప్తున్నారు, పిల్లలు వాళ్ళందరూ కూడానే. ఏమ్మ అరిసేస్తున్నాడు మనోడైతే. పదిహేను కిలోమీటర్లు పదిహేను యుగాల్లో నడుస్తుండు కదబ్బా. ఈ బండి కాబట్టి సరిపోయింది. అదే ఎవెంజర్ అయితే కనుక చుక్కలు చూసేద్దాం నేను. ఇంకా పిలియన్ రైడర్ ఎవరైనా కూర్చొని ఉంటే కనుక వాళ్ళ చుక్కలు చూసేద్దరు నాకన్నా ముందు. ఈ తార్ రోడ్డు మీద వెళ్ళడం కన్నా ఈ మట్టి రోడ్డు మీద వెళ్ళడం సుఖంగా ఉంది, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. కొంచెం స్లిప్పరీ స్లిప్పరీగా ఉంది, కొంచెం చూసుకుని వెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ గుడిబలి ఉంది అబ్బా ఇది. అమ్మా మొత్తం చెట్లన్నీ కూడా గుబురు గుబురుగా ఉన్నాయి. మొత్తం రోడ్డు కవర్ చేసిన చెట్లన్నీ కూడా. అబ్బా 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 అబ్బా. హే పక్కన పొలాల్లోంచి అనుకుంటా వాటర్ కారుతుంది. ఏ చెరువు లాంటిది ఇది. ప్రతి ఒక్కరు కూడా చాలా వింతగా చూస్తున్నారు ఇలాగ, ఏంటబ్బా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారా, ఎవర్రా మీరంతా అన్న చూస్తున్నారు. చిన్న వాటర్ బాటిల్ బ్రేక్ అయితే తీసుకున్నాం. ఎదరొచ్చేటప్పటికి ఇంకోటి వస్తుంది. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా బండి టైర్లు వాష్ అయిపోతాయి దెబ్బకి. షూ మీద పడినాయి, మా సాక్సుల్లో కూడా వెళ్ళిపోయినాయి అబ్బా వాటర్ ఇవి. చివరి వరకు రోడ్డు అలాగే ఉంటుంది అనుకుంటా. రోడ్డు అయితే పిచ్చి పీక్స్. ఇంకా ఈ రోడ్లో ఒక పది సార్లు తిరిగామంటే చాలు నా బాడీలో ఫ్యాట్ ఒక రెండు కేజీలు తగ్గిపోద్ది. అలా స్లోగా కొండ ఎక్కుతున్నాం పైకి మనం. కొంచెం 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 అలా పెరుగుతూ వస్తుంది. రోడ్డు అయితే బాగా స్లిప్పరీగా ఉంది అబ్బా. రోడ్డు పాడైపోయి ఆ ఇసుక వల్ల టైర్ దేకుతుంది. ఎవరైనా వస్తే కనుక చాలా జాగ్రత్తగా రండి గాయస్. వచ్చినప్పుడైతే కనుక హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోండి. ఎప్పుడు ఎలా జరుగుతారు ఏం జరుగుతారు అన్నారు ఎవరు ఏం చెప్పలేం కదా. ఓ నాగిని డ్యాన్స్ వేస్తుంది నా బండి. ఏంటి మా వాళ్ళు ఇంకా రావట్లేదు. క్లైమేట్ అయితే ఇక్కడ నెక్స్ట్ లెవెల్ అబ్బా. బా ఈ చుట్టూరు కొండలు భలే ఉంది చూడండి ఇక్కడ. ఇక్కడ ఒక్క డ్రోన్ షాట్ పడితే భలే ఉంటుంది. ఎదర ఇంకేమన్నా మంచి ప్లేస్ ఉందని చూసి అక్కడ ఆప్చి డ్రోన్ షాట్ ఎగరేద్దాం ఇక్కడ.
అమ్మ బాబాయ్, ఈ రోడ్ కంట్రోల్లో పెట్టుకుంటే బ్రేక్ సరిగా ఆపట్లేదు, అర్జెంటుగా మార్చేయాలి. ఇంకా ఆఫ్ రోడ్లోకి అయితే బ్రేక్ సిస్టమ్ సెట్ చేస్తాను. మామూలుగా నొక్కుతుంటే బ్రేక్స్ పడట్లేదు ఇన్స్టెంట్గా. ఇవి ఎక్కడ ఏ గతుకులు ఏముంటాయో తెలియదు కదా, ఇంకా అందుకని చెప్పి సెట్టింగ్ అయితే మార్చేసా. ఇదంతా ఎలా ఉందంటే రంపచోడ వెళ్తున్నప్పుడు చిన్నది ఉంటుంది చూడండి, అక్కడ ఎలాంటి వంతెనే సేమ్ యాస్టీజ్ అలాగే ఉంది ఇది. ఈ వ్యూ అంతా దారపల్లిలో ఉన్నట్టు ఉంది కదా, మనం వెళ్ళాం కదా నా first video. In case watch చేయకపోతే కనుక వాచ్ చేయండి. దారపల్లికి వాటర్ ఫాల్స్ ఎక్కిన తర్వాత పైనుంచి వ్యూ చూపిస్తే అలాగే ఉంటుంది. మొత్తం చుట్టూరు గుబ్బూరు చెట్లతో కొండ మీద భలే ఉంటుంది చూడండి. హెవీగా రైన్ఫాల్ వచ్చినప్పుడు అయితే ఈ వాటర్ ఫాల్స్ అవి ఇవన్నీ కూడా సజెస్ట్ చేయను, ఎందుకంటే ఈ రోడ్డు అంతా కూడా రోడ్ల మీద నుంచి కారిపోతుంది వాటర్. ఫ్లోటింగ్ అవుతున్నప్పుడు మనం వెళ్తున్నప్పుడు బైక్ స్కిడ్ అవుద్ది, చాలా జాగ్రత్తగా ఉండాలి వెళ్ళేటప్పుడు. అన్ని రోడ్లు ఒకే ఊర్లో కలిసి వచ్చేసాయి కదబ్బా. గుడిసుకెళ్ళే రోడ్డు ఎలాగో ఉంటుంది, సగం మంచిగా ఉండి సగం ఎలాగో ఉంటుంది రాళ్ళతో. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోడ్లతో మాత్రం. కింద పడ్డామంటే ముక్కు ఊడి పడిపోవడం ఇంకా తప్పమని. పబ్జీలు ఆడతాం కదా హెడ్ షాట్ అని, అలా ఉంటుంది ఇంకా. డ్రోన్ షాట్స్ అయితే ఎగరేసాను, అలాగే కొన్ని ఫొటోస్ కూడా దిగా. రోడ్డు అయితే కనుక మళ్ళీ నార్మల్లే. ప్లేస్ అయితే కనుక చూడడానికి బాగుందబ్బా. సన్ బాబా అయితే ఇప్పుడే వచ్చిండు, దుమ్ము దులిపేస్తున్నాడు, ఇంకా చెమటలు కారిపోతున్నాయి. ఇంకా ఇక్కడ నుంచి ముంజులూరు వాటర్ ఫాల్స్కి త్రీ కేఎం ఉంది. చూడండి వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా. అయ్యో బాబాయ్, రోడ్డు అయితే ఎలాగేసేస్తుందిగా, రోడ్డు చాలా దారుణంగా ఉంది. నేనైతే కనుక ఫుల్ లెంత్ వీడియో పెడతాను, కొంచెం టైం పడుతుంది.
బట్ చూడండి గైస్, అప్ ఎక్కుతున్నాం డౌన్ దిగుతున్నాం, అప్ ఎక్కుతున్నాం డౌన్ దిగుతున్నాం, జోయి జోయి ఇలా ఉంటుంది రోడ్డు. ఇదంతా జొన్న పొత్తులది క్రాప్ అనుకుంటా ఇది. పైన భలే వేశారు. మర్చిపోయా, ఛార్జింగ్ థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఇందాక ఆగాను కానీ ఛార్జింగ్ కోసం ఆగా, ఇందుకే ఛార్జింగ్ పెట్టలేదు, బ్యాటరీ చేంజ్ చేయలేదు. బ్యాటరీ అయిపోయిందని ఆగాను కానీ బ్యాటరీ చేంజ్ చేయలే. ఇంకా భార్గవ వాళ్ళు రావట్లేదు, స్లోగా వస్తున్నారు వాళ్ళు. టైం అంతా ఇక్కడే వేస్ట్ అయిపోతుంది. వాళ్ళు రావాలి, మళ్ళీ వెళ్ళాలి. వచ్చారు. ఇక్కడ ఇంకొక ఊరు వచ్చింది. ఈ ఊరు పేరు లేదు. ఇంకా ముంజులూరు, ఈ ఊరు వచ్చేసాం ముంజులూరు ఊరికి. బండి అన్ అన్ఎక్స్పెక్టెడ్గా కొంచెం వంచినా కానీ స్లిప్ అవుతుంది. ఎర్ర జెండా. అయ్యో స్పీడ్ బ్రేకరు వీళ్ళు మరీ దారుణంగా చేశారు. దేంతో ఉందో తెలుసా స్పీడ్ బ్రేకరు? కొమ్మతో ఉంది. చెట్టు ఉంటాయి కదా, ఆ చెట్టుని తీసుకొచ్చి స్పీడ్ బ్రేకర్ కింద వేశారు. ఇలాంటి ఐడియాలన్నీ మన ఇండియా వాళ్ళకి వస్తాయి, అదేంటో అర్థం కాదు. అబ్బబ్బబ్బబ్బా లొకేషన్ అయితే సూపర్ ఉంది అబ్బా. ఇటు సైడ్ ఇటు సైడ్ ఎండ వస్తుంది కానీ అటు సైడ్ ఎండ రావట్లేదు. లొకేషన్ అయితే చూడడానికి అవసరంగా ఉంది. మన వాళ్ళు ఏంటంటే పిచ్చోళ్ళు, నేచర్ కోసం ఎక్కడెక్కడికో అదర్ కంట్రీలు వెళ్ళిపోయి షూట్లు తీసుకుంటారు. మన సైడే మంచి మంచి లొకేషన్లు ఉన్నాయన్న విషయం కూడా ఎవరికీ తెలియదు. సేవ్ వాటర్ చూడండి ఎంత బాగా కడుక్కుంటున్నాడో మనోడు ఈ వాటర్తో.
Thanks for watching. Part two video ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, వీడియో మాత్రం కంపల్సరీ చూడండి.